Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం సంక్రాంతిపల్లి, తగ్గువారిపల్లి గ్రామాలలోని ఎస్సీ బాలికల వసతి గృహం వద్ద మహిళా చట్టాల గురించి ముగ్గురు జడ్జిల ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. జడ్జీలు శ్రీనివాసరావు, బాబు నాయక్, జ్యుడిషియల్ జడ్జి ఎంవిఎన్ పద్మజ పాల్గొని మహిళలకు, ఎస్సీ బాలికలకు చట్టాలపై బుధవారం సాయంత్రం ఆరు గంటలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా న్యాయ విజ్ఞాన సదస్సుకు ముఖ్య అతిథిగా స్థానిక బంగారుపాళ్యం మండల తహసీల్దార్ బాబు రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు.
బాగుంటుంది. తాగేసి రోడ్డు మీదకి వచ్చి ఇంకోటి గుద్దితే వాళ్ళు గుద్దిన వాళ్ళ ఫ్యామిలీ పోతుంది, వాళ్ళు తాగి ఉండకపోవచ్చు, తాగేసి పడిపోయిన వాళ్ళ ఫ్యామిలీ కూడా రోడ్డున పడుతుంది. అది చాలా వినటానికి మెంబర్స్కి నష్టం కలిగిస్తున్నారో ఒక్కసారి మీ ఇంట్లో మగవాళ్ళందరికీ కూడా దాని యొక్క ఉద్దేశాన్ని వివరించి తాగి ఇంట్లో పడుకోమని చెప్పేసి కొంచెం తాగడం మానిపిస్తే ఇంకా మంచిది. తాగి రోడ్డు మీదకి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీలో మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కూడా ఉంది. తర్వాత చిన్నపిల్లలకి కూడా డ్రైవింగ్ రాకపోయినా మోటార్ సైకిల్ చిన్న ఊరే కదా అని ఇచ్చేస్తారు. పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు పదిహేను పిల్లలకి మోటార్ సైకిల్ ఇచ్చేసి ఊర్లో ఊర్లోనే కదా, చిన్న రోడ్లే కదా నడిపేయండి అని అదే మెయిన్ రోడ్కి వెళ్ళిపోతారు. మైనర్కి వెహికల్ ఇవ్వటము, ఇచ్చిన వాడు ఓనరు జైలు పాలు అవుతారు. ఈ విషయాలు మీకు అందరికీ తెలియవని చెప్తున్నా. మైనర్కి పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలకి మోటార్ సైకిల్ డ్రైవ్ చేయడానికి ఇవ్వడం కూడా నేరమే. వాళ్ళే ఫైన్ కట్టాలి, వాళ్ళే ఏ ఇన్సిడెంట్ జరిగినా వాళ్ళే లైబుల్. అందుకని మైనర్ పిల్లలకి బండ్లు ఇవ్వకండి, తాగి మగవాళ్ళందరూ తాగి బళ్ళు నడపండి. ఈ రెండు విషయాలు మీ ఊర్లో సమస్యల గురించి మీ సర్పంచ్ గారు చెప్పారు కాబట్టి వాటి మీద లీగల్గా అవగాహన కల్పిస్తున్నాను అందరికీ. నెక్స్ట్ పోక్సో యాక్ట్కి వచ్చేసి చిన్నపిల్లలు, ఆడపిల్లలకి కాదు, మనం తల్లులుగా ముఖ్యంగా బాధ్యత మగపిల్లలకి నేర్పించాలి, ఆడపిల్లలకి నేర్పించాలి. చిన్నప్పటి నుంచి ఆడపిల్లలతో ఎలా వ్యవహరించాలని మగపిల్లలకి నేర్పించాలి, మగపిల్లలకి ఎట్లా ఎంత డిస్టెన్స్లో ఉండాలనేది ఆడపిల్లలకి నేర్పించాలి. ఈ రెండు బ్యాలెన్స్ చేయక ఆడపిల్లలకి వాటి గురించి పూర్తి అవగాహన నేర్పించక చాలా మైనర్ పిల్లలు ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పిల్లలు కూడా లైంగిక దాడులకు పాల్పడుతున్నారంటే తల్లిగా ఎంత బాధ్యత ఉంటుందో మీరు ఆలోచించాలి. నెంబర్ ఆఫ్ కేసెస్ ఆ కోర్టులోని ఎన్ని కేసెస్ మైనర్ బాలికల మీద లైంగిక దాడులని, వాళ్ళకి ఏ డిస్టెన్స్లో ఉండాలి, ఎక్కడెక్కడ ఏ పార్ట్లో టచ్ చేస్తే మీరు మగవాళ్ళని సస్పెక్ట్ చేయాలి అనే విషయాన్ని తల్లి చాలా వివరంగా వివరించి చెప్పాలి పిల్లలకి. అదే సార్ చెప్పిన సినిమాలో వివరించి చెప్తారు హీరో బాలకృష్ణ గారు. ఏ ఏ పార్ట్లో టచ్ చేస్తే అప్పుడు మీరు అలర్ట్ అవ్వాలి, అప్పుడు మీరు ఎదుటి మనిషిని అనుమానించాలి అనేది ఆ సినిమాలో పూర్తిగా అవగాహన కల్పిస్తారు. అందుకని చెప్పి సార్ ఆ సినిమా పేరుని సజెస్ట్ చేశారు. వీలైతే చూడండి, మీకు కూడా బాగా అర్థమవుతుంది. ఎవరికైనా సరే సార్ ఇప్పుడు ఇందాక చెప్పారు తహసీల్దార్ గారు, ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు భయపడటం కాదు, తల్లిదండ్రులు తల్లి దగ్గర నుంచి మీరు ప్రతి ఒక్కరు కూడా పిల్లలు పెప్పర్ బాటిల్ కూడా మెయింటైన్ చేయాలి. ఏదైనా సమస్య వచ్చిందనుకో స్ప్రే కొట్టేసి కంట్లో పారిపోవాలి అక్కడి నుంచి. ఒక ఒంటరిగా ఉన్నప్పుడు ఏదైనా ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ఏదైనా మీ మీద లైంగిక దాడి చేయడానికి కానీ ఏదైనా టచ్ చేయడానికి కానీ ట్రై చేశారనుకోండి, వెంటనే పెప్పర్ స్ప్రే కంట్లో కొట్టేసి పారిపోవాలి. అది ఎవరు అన్నది, ఎందుకంటే మనకి సొసైటీలో ఆడపిల్లలు, ఉమెన్ ముఖ్యంగా సొసైటీలో అభివృద్ధి చెంది ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మనకి చాలా యాక్ట్లు కాన్స్టిట్యూషన్ బేస్ చేసుకుని చాలా యాక్ట్లు తీసుకొచ్చారు. ఆ యాక్ట్లు, ఆ చట్టాలన్నింటినీ మనం సద్వినియోగం చేసుకోవాలి, కానీ దుర్వినియోగం చేసుకుంటే సొసైటీలో అన్ని కేసులు కూడా దుర్వినియోగమే అవుతున్నాయి అనే కామెంట్ వచ్చేస్తుంది.
అదనపు జిల్లా జడ్జి గారు అయినటువంటి శ్రీనివాసరావు సార్ గారికి, మన మున్సిపల్ సీనియర్ సిటిజన్ అయినటువంటి పద్మజ మేడం గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి, ఎస్ఐ గారికి, సర్పంచ్కి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారాలు. ఇప్పుడు ఈరోజు మనం ఇక్కడ కూర్చొని సంక్రాంతి పల్లిన గ్రామానికి సంక్రాంతికి వస్తున్న సినిమా చూసిన విధంగా మనం చక్కగా ఈరోజు గ్యాదర్ అయ్యాము.
అవునవును సార్.
కానీ అక్కడేమో సినిమాకి వెళ్తాము, ఇక్కడ ఎందుకు వచ్చామంటే ఏదో ఒక విషయం పట్ల అవగాహన పెంచుకోవడానికి వచ్చాము, అంతే కదా.
అంతే.
ఇప్పుడు ఇందాక మన మేడం గారు చెప్పినట్టు తల్లి బిడ్డని ఏ రకంగా సంరక్షించాలి, ఏదన్నా జరిగితే ఏం చేయాలి అని చెప్పుకుంటూ వచ్చారు. మనం జరిగిన తర్వాత బాధపడే కంటే.
వాళ్ళు శిక్ష పడే విధంగా చేస్తున్నారు. ఒక కేసు పెడితే వాళ్ళకి శిక్ష పడే విధంగా అక్కడ కేసు ఉండాలి స్ట్రాంగ్గా. అప్పుడే ఆ కేసు అనేది మనం ముందుకి ఒక అడుగు వెళ్ళి వేసి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి. ఈ యాక్ట్ కూడా అలాంటిది. దుర్వినియోగపరచకుండా దీన్ని సద్వినియోగపరచుకుంటే, అలాగే ఆడపిల్లలందరికీ కూడా సంరక్షణగా ఎలా ఉండాలి అనేది తల్లిదండ్రులుగా వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్ స్కూల్లో ఎలాగూ చెప్పడం లేదు, ఇంట్లో తల్లి, ఎందుకంటే స్కూల్లోనే ఆధారపడుతున్నాం మన అందరం కూడా టీచర్స్ మీద వాళ్ళే అన్ని చెప్పుకుంటారని అనుకుంటున్నాము. స్కూల్లో అంత పోటీ తత్వంతో వాళ్ళు ఏం చెప్పాలో అంతవరకే చెప్తున్నారు. కానీ ఈ విషయాలు మాత్రం మన పిల్ల మన పిల్ల సేఫ్గా ఉండాలి అంటే మనకే సొంతంగా ఆలోచన అన్నది ఉండాలి. అందరినీ కూడా పిల్లలందరినీ కూడా సంరక్షణలో ఉంచుకోవాలనే ఆలోచనతో మీరందరూ పిల్లల్ని మంచి దారిలో దిద్దుతారని, అలాగే యాక్ట్ను ఉపయోగించుకుంటారని, సద్వినియోగపరచరని వాడుకుని ముందుకెళ్ళటానికే ఉపయోగపడాలి కానీ మళ్ళీ మళ్ళీ వెనక్కి లాగటానికి ఉండకూడదని చెప్పి దీనికి మీ అందరికీ అర్థమైందని, ఏమైనా సమస్యలున్నా నెక్స్ట్ సార్ చెప్.
రైట్? ఇప్పుడు నేను అయ్యే లెటర్స్ నాలుగు లెటర్లు ఎయిట్ టైమ్స్ మీకు చెప్పాను. మరి ఎవరు చెప్పలేకపోయారు? మరి దీనిలో తెలుగులో అంటే ఖచ్చితంగా ఒకరైనా లేచి చెప్పాలి కదా. ఎస్, అంటే ఏంటి, ఎందుకు మనం చెప్పగలిగాము, ఎందుకు మిగతా చెప్పలేకపోయాము అంటే దీన్ని బట్టి మనకి ఏమవుతుందంటే ఈవెన్ మాలాగా ఒక పది మంది జడ్జెస్ని, పది మంది ఐఏ ఐపీఎస్ ఆఫీసర్ని, పది మంది కలెక్టర్ని కూర్చోబెట్టి ఇదే ప్రశ్న వేసి వాళ్ళతోటి ఫస్ట్ ఏమో వాళ్ళతోనే చెప్పించి టూ టూ నుంచి ఎయిట్ వరకు చెప్పించి, తర్వాత డబల్ టూ డబల్ టూ అని వాళ్ళతోనే చెప్పించి, తర్వాత ఏమో త్రిబుల్ త్రీ చెప్పించి, తర్వాత ఏ లెటర్స్ని జంబుల్ చేసి కనుక మనం ఇస్తే కనుక ఎవరైనా చెప్పగలరా అంటే ఎవరు చెప్పలేరు. అంటే దీన్ని బట్టి మీ memory level memory level two three four వెంటనే దాన్ని మీరు చెప్పిన తర్వాత దాన్ని రిట్రీవ్ చేయరు. ఇది ఒక్క రీజనే. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది, మన అందరి తెలివితేటలు ఏదైనా సరే మనం నేర్చుకుని దాన్ని గుర్తుపెట్టుకునే. ఒకవేళ అలాగే చెప్పేవాళ్ళు ఉంటే మీరు ఇక్కడ ఉండరు, ఇమీడియట్గా మిమ్మల్ని ఎవరో ఎత్తుకొని గూగుల్ వాళ్ళు ఎవరో తీసుకెళ్ళిపోతారు. అంటే ఇంత తెలివితేటలు ఉన్న వాళ్ళు ఇక్కడ మా కంపెనీకి రండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.